జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనామ సప్తాహం రెండవ రోజు హరిహర దేవాలయం నందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారి కమిటీ సభ్యులచే ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతున్నది. ఉదయం 7 నుంచి 8 గంటల వరకు ప్రతిరోజు, అంటే 10వ తారీఖు నుంచి 16వ తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతున్నది నిర్విరామంగా. భక్తాదులు ఎవరన్నా ఉంటే రావాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. మనది EVR devotional channel. Please subscribe, like, share me. Sriram సప్తాహంలో పాల్గొన్న కమిటీ సభ్యులు రాజా రాఘవేంద్ర, సిరుగుప్ప కిరణ్, గూడూరు రాజేష్, ఇరంటి వెంకటస్వామి, చీదేళ్ల రమేష్, జయంతి వెంకట నాగప్రసాద్, అప్పాజీ, చిదంబర్, ఓలేటి శ్రీనివాసులు, జక్కా మురళీ స్వామి గారు, చంద్రమౌళి గారు, వీరికి ప్రత్యేక ధన్యవాదములు. ఓం నమో వెంకటేశాయ. జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ. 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 శ్రీరామ జయ రామ జయ శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ జయ రామ. శ్రీరామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. గోవింద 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 గోవింద.